ఆదాము మరియు హవ్వలకు ఇద్దరు కుమారులు ఉన్నారు. కయ్యన్ వ్యవసాయి, పంటలు పండించేవాడు. హేబెల్ గొర్రెల కాపరి, పశువులను పెంచేవాడు. వారిద్దరూ దేవునికి నైవేద్యాలు అర్పించారు. అతను తన పంటల్లోని కొన్ని పండ్లు మాత్రమే దేవునికి అర్పించాడు. అతని హృదయంలో గర్వం మరియు అసూయ ఉండేది. హేబెల్ నైవేద్యం. అతను తన అత్యుత్తమైన గొర్రెల పిల్లలు మరియు వాటి కొవ్వు దేవునికి అర్పించాడు. అతని హృదయంలో నిజాయితీ మరియు ప్రేమ ఉండేది. దేవుడు హేబెల్ నైవేద్యాన్ని ఆదరించాడు, కాని కయ్యన్ నైవేద్యాన్ని నిరాకరించాడు. కయ్యన్కు అసూయ మరియు కోపం వచ్చింది. దేవుడు అతనితో, ఎందుకు కోపంగా ఉన్నావ్? నీవు మంచిగా ప్రవర్తిస్తే నీవు ఎత్తుకోబడ్డావు, కాని పాపం నిన్ను అణిచివేయాలనుకుంటుంది. కాని కయ్యన్ హేబెల్ను పొలానికి పిలిచి అక్కడ అతన్ని చంపేశాడు. దేవుడు కయ్యన్ను అడిగాడు, నీ తమ్ముడు హేబెల్ ఎక్కడా? కయ్యన్ సమాధానం, నాకు తెలియదు, నేను నా తమ్ముడిని కాపలాదారినా? దేవుడు శిక్షితూ కయ్యన్ నుంచి శాపం పొందాడు. ఇకపై పంటలు బాగా పండవు. అతను ఒంటరిగా తిరిగేవాడిగా మారాడు. కాని దేవుడు కరుణతో కయ్యన్ ముఖా గుర్తుపెట్టాడు. ఎవరూ అతన్ని చంపకూడదని హెచ్చరించాడు. దేవుడు మన హృదయాలను చూస్తాడు. అసూయ అనేది ప్రమాదకరం. అది పాపానికి దారితీస్తుంది. మనం ఎంపికలు చేసుకోవాలి. కయ్యిన్ తప్పు ఎంపిక చేశాడు, కాని దేవుడు అతనికి మార్గం చూపించాడు. దేవుని కరుణ. దేవుడు మనల్ని రక్షించే శక్తి కలిగి ఉన్నాడు.